హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel. ఈరోజైతే మనం కొబ్బరి పాలతో సేమియా పాయసం ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అంటే జ్యూసీ జ్యూసీగా కూడా ఉంటుంది. దీన్ని ఫస్ట్ అయితే మనం స్టవ్ పైన బాండీ పెట్టేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత వన్ కప్ సేమియా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, వన్ కప్తో చేస్తున్నా నేను. వన్ కప్ సేమియా వేసుకోవాలి. సేమియా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేకపోతే సేమియాలన్నీ మాడిపోతాయి. చూస్తున్నారు కదా నేను ఎలా వేయిస్తున్నానో, అలా వేడి చేసుకోవాలి సేమియాలని. ఇదే సేమియా పాయసం అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇలా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మరోవైపు అయితే మనం పాలు వేడి చేసుకుందాం. ఒక స్టవ్ పైన గిన్నె పెట్టేసుకోండి. గిన్నెలో పాలు వేడి చేసుకుందాం. ఏ కప్పుతో అయితే మనం సేమియా తీసుకున్నామో అదే కప్పుతో టూ కప్స్ పాలు, వన్ కప్ వాటర్ తీసుకోవాలి. ఇవి ఒక పొంగు వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. ముందుగా మనం వేయించి పెట్టుకున్న సేమియాల్లో ఈ పాలు పోసేయాలి. మొత్తం పడతాయండి, మొత్తం పోసేయాలి సేమియాల్లో. చూస్తున్నారు కదా నేను ఎలా పోస్తున్నానో, అలా పోసేసి ఒకసారి అన్నీ మిక్సింగ్ చేయండి మంచిగా. మీకు చూడడానికి కొంచెం అలా కనిపించినా కొంచెం ఉడికిన తర్వాత కొంచెం దగ్గరకు పడ్డాక చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది ఇదైతే మళ్ళీ మంచిగా మిక్సింగ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కొంచెం దగ్గరకు వచ్చి చిక్కబడ్డ తర్వాత ఎలా వచ్చిందో, జ్యూసీ జ్యూసీగా యమ్మీ యమ్మీగా. దీన్ని ఎలా ఉడికిందో చూడాలంటే ఫస్ట్ ఏలుతో నలిపితే ఇరిగిపోయింది అనుకో, సేమియా మెత్తగా ఇరిగిపోతుంది కదా, అలా ఇరిగిపోతే ఉడికినట్టేనండి. ఇప్పుడైతే మనం షుగర్ వేసేసుకుందాం. వన్ కప్ సేమియాకి హాఫ్ కప్ షుగర్ అయితే పడుతుంది. నేనైతే ఆ షుగర్ యూజ్ చేశాను హాఫ్ కప్. మీరు బెల్లం వేసుకోవాలనుకుంటే బెల్లం విడిగా కరగబెట్టి లాస్ట్లో వేసేసుకోండి, లేకపోతే పాలు విరిగిపోతాయి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మరోవైపు అయితే మనం డ్రై ఫ్రూట్స్ వేడి చేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ వేడి చేసుకోవడానికి half half table spoon ghee వేసుకోండి. గీ వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మనకి ఎలాంటి డ్రై ఫ్రూట్స్ ఇంట్లో ఉంటే అవన్నీ వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వే గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. చూస్తున్నారు కదా నేను ఎలా వేడి చేశానో అలా. మరోవైపు అయితే మనం హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకుందాం. యాలకుల పౌడర్ స్మెల్ వేరే లెవెల్ అండి, అది వేస్తేనే తినా తినాలనిపించింది ఫస్ట్ అయితే మనకి. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా వస్తుందో మనకైతే సేమియా పాయసం. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని సేమియాలో వేసి మళ్ళీ ఇంకోసారి మొత్తం మొత్తం కలిసేలా ఒకసారి మిక్స్ చేయండి, కలుపుకోండి. చూ ఇంతేనండి, చాలా ఈజీ సేమియా పాయసం అయితే. జ్యూసీ జ్యూసీగా యమ్మీ యమ్మీగా ఎలా ఉందో చూడండి అసలైతే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, like, share and subscribe to my YouTube channel Anijan. Thank you all. Bye.